Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ నుంచి యాజ్ యూజువల్గా మన రెగ్యులర్ రొటీన్ vlogs అయితే స్టార్ట్ అనమాట. 15 డేస్ పాటు చక్కగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఫుల్గా ఎంజాయ్ చేసి మన ఇంటికి వచ్చి పనులు చేయాలంటే కొంచెం మూడ్ ఆఫ్గా అనిపిస్తుంది. కానీ తప్పదు, మూడ్ ఆఫ్గా ఉంది కదా అని అట్లనే కూర్చుంటే ఇవాళ కాకపోయినా రేపైనా మనమే చేసుకోవాలి. పని పోస్ట్ పోన్ అవ్వడం తప్పిస్తే ఏముండదు. సో అట్లా అనుకొని ఇవాళ అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. అదేంటో మరి నాకు ఇక్కడికి వస్తే, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మంచిగా ఎంజాయ్ చేసి ఇక్కడికి వస్తే అట్లీస్ట్ ఒక 2-3 డేస్ అయినా టైం తీసుకుంటా vlogs షూట్ చేయడానికి. అదేంటో పెళ్ళై వచ్చిన కొత్తలో ఎట్లా అయితే మనకి అత్తగారింటికి వచ్చినప్పుడు కొత్త కొత్తగా అనిపిస్తుందో, నేను ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినా ఇప్పటికీ కూడా నాకు అంతే కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట. అంటే హాలిడేస్ అయిపోయాక ఇంటి నుంచి హాస్టల్ వెళ్ళిన వాళ్ళకి కొంచెం స్టార్టింగ్లో ఎట్లయితే హోమ్ సిక్గా అనిపిస్తుందో చెప్తాను అవుతారేమో కానీ నాకు స్టిల్ ఇప్పటికీ అంతే అనిపిస్తుంది అనమాట. వచ్చాక ఒక 1-2 డేస్ కొంచెం హోమ్ సిక్గా అనిపించడం అట్లయితే ఉంటుంది. ఏమో ఇక్కడ నాకు స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడికన్నా హాలిడేస్ ఇచ్చినప్పుడు వెళ్తూ ఉంటాం కదా, అమ్మమ్మ వాళ్ళ ఊరని అత్త వాళ్ళ ఊరని. ఎక్కడికన్నా వెళ్ళినా ఎక్కువ రోజులు ఉండగలిగేదాన్ని కాదు. ఒక 5-6 డేస్ ఉంటే చాలు గ్రేటే. ఇక ఉండబుద్ధి కాకపోతే ఏడ్చైనా సరే మా ఊరు వచ్చేసేదాన్ని అనమాట. సో అట్లాగా నాకు స్టిల్ ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతూ వస్తుంది. అంటే కొంచెం అర్లీగా మ్యారేజ్ అయింది కదా, సో ఆ దిగులు వల్ల అంటే అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేదేమో, అక్కడ ఎక్కువ ఎంజాయ్ చేయలేదేమో అనిపిస్తుంది నాకు. అంటే స్టార్టింగ్ స్కూల్కి వెళ్తాము, స్కూల్ కంటే ఇంకా వెళ్తూనే ఉంటాము. ఆ తర్వాత కాలేజ్ అని, కాలేజ్ అంటే హాస్టలే కాబట్టి, అంటే నేను చదివింది ఇంటర్మీడియట్, వెంటనే మ్యారేజ్ అయిపోయింది కదా, ఇంకా అక్కడ ఎక్కడ టైం మంచిగా ఎంజాయ్ చేసానా అనిపిస్తుంది నాకు. అందుకే ఇప్పుడు వెళ్తే ఇక అక్కడ నుంచి ఒక్కొక్కసారి రావాలనిపిస్తుంది అనమాట. మా వారు అంటారు ఇప్పటికి కూడా, నువ్వు ఇంకా ఆయన వాళ్ళని చేసుకున్నావు కాబట్టి నీకు అట్లా సాగుతుంది, బయట వాళ్ళని చేసుకుంటే ఎట్లా ఉండేదో అనేది. అంటే ఇప్పుడు అండర్స్టాండింగ్ లేక అత్తల గొడవలు గొడవలని అట్లా కొన్ని కొన్ని చోట్ల చాలా చూస్తున్నాం కదా, సో అట్లా ఏమన్నా అయితే ఎట్లా ఉండేదానివో నువ్వు అని చెప్పేసి అంటా ఉంటారనమాట. సో అది ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాను కదా. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. నేను వెన్స్డే వచ్చాను కదా, థర్స్డే అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా అక్కడైతే ఊరు నుంచి వచ్చేటప్పుడు అటుకులు తెచ్చుకున్నాను కదా, సో అటుకులు అయితే మంచిగా ఒక కంటైనర్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఏమో ఇవి ఉసిరికాయలు, ఆల్రెడీ కిందటి వ్లాగ్లో చూసారు కదా, అక్కడ ఊరి దగ్గరే ఉన్నప్పుడు తోటకు వెళ్ళి ఉసిరికాయలు అయితే కోసుకొని వచ్చాము. సో ఉసిరికాయలు అయితే ఇక్కడ నేను స్టోర్ చేసుకుంటున్నాను. అంటే ఇవి మనకి నార్మల్గా ఇట్లా కాయలు కాయలుగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే స్టోర్ ఉండవండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లో ఉన్నాయి కొంచెం పాడైపోయినట్లు, అట్లా అయిపోతాయి అనమాట. చాలా త్వరగా అయిపోతాయి. ఇంకా బయట అయినా ఒక 4 డేస్ 5 డేస్ అయితే మనకి ఇట్లా మంచిగా స్టోర్ చేసుకోగలుగుతాం, కానీ ఫ్రిడ్జ్లో పెడితే అసలు ఉండవన్నమాట మరి ఎందుకో కానీ. సో వీటిని ఎట్లా స్టోర్ చేసుకోవాలి అని చూపిస్తాను. మేమైతే ఆమ్లా టీ కోసం, నేనైతే ఆమ్లా టీ కోసమే స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే మేము ఎక్కువ ఆమ్లా టీ తాగుతాం కాబట్టి. ఇంక ఉసిరికాయ పచ్చడి రెసిపీ చూపించండి అని చెప్పేసి అడిగారు. పచ్చడి రెసిపీ అయితే నేనేమి షూట్ చేయలేదండి, నిన్న అత్తయ్య చేసేసారనమాట.
ఇక నాకు కొంచెం మూడ్ ఆఫ్‌లో ఉండి నేను ఇంకా పచ్చడి రెసిపీ అట్లా అయితే ఏమీ షూట్ చేయలేదు. కానీ ఆమ్లాస్ ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు అని మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. ఆ బ్రౌన్ కలర్ పార్ట్ మొత్తం కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసేసి ఒకసారి కాయలు మొత్తాన్ని కూడా బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడేమి లేకుండా ఒక కాటన్ క్లాత్ పై వేసేసి ఇదిగోండి ఎండలో ఆరబెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇవి మనకి బాగా ఎండాల్సిన పని లేదు, కొంచెం ఆ వాటర్ చెమ్మ అదంతా కూడా డ్రై అయితే సరిపోద్ది అనమాట స్టోర్ చేసుకోవడానికి. సో ఇంకా తడి అదంతా ఏమీ లేకుండా ఇట్లా మొత్తం కూడా తుడుచుకుంటున్నాను. సో ఇట్లా ఇప్పుడు నేను చెప్పే విధంగా చక్కగా స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడన్నా రసం చేసుకోవాలన్నా, ఉసిరికాయ రసం అట్లా పెట్టుకుంటారు కదా, అట్లా చేసుకోవాలన్నా, లేదంటే పులిహోరలోకైనా, తురుము పచ్చడిలోకైనా, దేనిలోకైనా కూడా మనకి <clears throat> మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇంక ఉసిరికాయ అంటే మనకు తెలిసిందే కదా, మన హెల్త్కి కూడా చాలా మంచిది. డైలీ ఒక కాయ తింటే అసలు మన హెల్త్కి ఇంకా చాలా మంచిది అనమాట. అంటే కాకపోతే మనకి ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి కాబట్టి సాధ్యమైనంత వరకు స్టోర్ చేసుకుంటేనే బెటరు. ఉసిరికాయలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయండి. అంటే ఇమ్యూనిటీ పెరగడానికైనా, వెయిట్ లాస్ అవ్వడానికి, లేదంటే డైజెషన్ మంచిగా అవ్వడానికి, ఇంకా అంటే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ చాలా వరకు కొంతమందికి hair fall problem, dandruff problem ఇట్లా ఉంటుంది కదా. సో ఉసిరికాయ చక్కగా ఎండబెట్టేసుకొని తర్వాత పౌడర్ లాగా చేసుకొని మన హెయిర్కి ఒక ప్యాక్ లాగా వేసుకున్నా సరే చాలా వరకు మనం హెయిర్ ఫాల్ని, డాండ్రఫ్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. సో వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది కదా, సో అట్లా మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఉసిరికాయలో చాలా వరకు ఉంటాయన్నమాట. దీన్ని మన ఇష్టం ఎలా కావాలంటే అలా ప్రిఫర్ చేయొచ్చు. అంటే కొంతమంది జ్యూస్ లాగా ప్రిఫర్ చేస్తారు, మేమైతే ఆమ్లా టీగా తాగుతున్నాం కదా. సో అట్లాగా పచ్చడి పట్టడము, సో పచ్చడి కూడా పట్టేసాం మేమైతే. సో అట్లా మన ఇష్టము ఎలా కావాలంటే అలా ప్రిఫర్ చేయొచ్చు. ఎలా ప్రిఫర్ చేసినా సరే దీనిలో ఉన్న న్యూట్రియంట్స్ మాత్రం అంతే ఉంటాయి అన్నమాట. సో అది, సో మీకు కూడా అవైలబుల్గా ఉంటే స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మా పిల్లలు కూడా ఆమ్లా టీ మంచిగా తాగుతారనమాట. నేను వాళ్ళకి అలవాటు చేశాను. కొంచెం జింజర్ వేసేసి ఆమ్లా వేసేసి కమింగ్ vlogsలో అయితే షేర్ చేస్తానులేండి, ఆల్రెడీ ఇంతకు ముందు కూడా షేర్ చేశాను కదా. సో అది చాలా మంచిది ఉసిరికాయ అయితే మన హెల్త్కి అవైలబుల్గా ఉంటే మీరు కూడా స్టోర్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే తర్వాత కర్రీ చేశాను అనమాట. లంచ్లోకి ఏంటంటే దోసకాయ టమాటా కర్రీ చేశాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా మా వరకే సింపుల్గా దోసకాయ టమాటా కర్రీ చేశాను. ఇంకా తర్వాత ఉసిరికాయలు కూడా కొంచెం డ్రై అయిపోయాయి. తడంతా పోయిన తర్వాత ఇక్కడైతే పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. పీసెస్ లాగా కట్ చేసుకొని ఇదిగోండి చాపర్లో వేసేసి చాప్ చేసుకుంటున్నాను. నేను యాక్చువల్గా అయితే గ్రేట్ చేస్తాను అనమాట, అంటే తురుముకుంటాను. కానీ మార్నింగ్ అండి స్టవ్ క్లీన్ చేస్తుంటే బొటన్ వేలు ఉంటుంది కదా ఫస్ట్ ఫింగర్, అది వెళ్ళి ఈ ప్యాంట్ సపోర్టర్స్ ఉంటాయి కదా దానికి తగిలిందనమాట. అది ఇక లోపల నెయిల్ లోపలికి కొంచెం స్కిన్కి తగలడం వల్ల కొంచెం పెయిన్గా అనిపిస్తుంది, తురమలేకపోయాను. అందుకని చెప్పేసి ఇంక ఇట్లా చాపర్లో వేసి చాప్ చేసుకుంటున్నాను అనమాట. తురిమితేనే బాగుంటుంది మనకి, మంచిగా గ్రేట్ అయితేనే బాగుంటుంది అనమాట. ఇట్లాగా చాప్ చేసుకోవడం దానికంటే గ్రేట్ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ నాకు ఫింగర్ కొంచెం టైట్గా పట్టుకోవాలి కదా ఉసిరికాయ గ్రేట్ చేసేటప్పుడు, పెయిన్ అనిపిస్తుందిలే అనేసి నేను ఇట్లా చాప్ చేసుకుంటున్నాను. పీసెస్ లాగా కట్ చేసుకొని ఇంకా చాపర్లో వేసేసి చాప్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇట్లా స్టోర్ చేసుకుంటే మనకు ఆల్మోస్ట్ 6 months పైనే స్టోర్ ఉంటుంది అనమాట. చెప్పాను కదా కాయలు కాయలుగా అయితే మనం స్టోర్ చేసుకోలేము, ఇంకా ఉప్పులో వేసి ఊరబెట్టుకోవాలి, అట్లయితేనే స్టోర్ ఉంటాయి. కానీ ఇట్లా మనం గ్రేట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మన ఇష్టం, మనం 6 months పైగానే దీన్ని అయితే వాడుకోవచ్చు అనమాట. ఇంకా నాకు మా వారికి అక్కడ ఏదో డీప్ డిస్కషన్ జరుగుతుంది ఉసిరికాయల గురించి. చెట్టుకు చాలా ఉన్నాయి, ఇంకా కాయలు తీసుకురావచ్చు కదా, చక్కగా స్టోర్ చేసుకునే వాళ్ళం అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఏమీ హెల్ప్ చేయరండి, అంతా నేనే చేసుకోవాలి, మాటలు మాత్రం చెప్తారనమాట. సో ఇక అదే ఏదో జరుగుతూ ఉందన్నమాట డిస్కషన్ అయితే. ఇంకా ఆమ్లా టీ కోసమే అనుకోండి, ఇందులోనే అల్లం కూడా గ్రేట్ చేసేసి వేసేసుకోండి. ఇంకా మనం ఆమ్లా టీ పెట్టేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక స్పూన్ వేసేసామనుకోండి, అల్లము ఇంకా ఆమ్లా రెండు ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రా మనం ఆమ్లా అంటే అల్లం వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. కాకపోతే ఇంకేమన్నా అప్పుడప్పుడు రసము అట్లా చేద్దాంలే అనేసి నేను ప్రస్తుతానికి మాత్రం ఓన్లీ ఉసిరికాయ మాత్రమే ఇట్లా గ్రేట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి బాక్స్లో వేసేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ వేసేసి యూస్ చేసుకుంటాను అనమాట. సో ఇది నేనైతే ఉసిరికాయని ఇట్లా స్టోర్ చేసుకుంటానండి. సో అది ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇది కొత్త మిక్సర్ అనమాట, అంటే బుల్లెట్ మిక్సర్, జైపాన్ బ్రాండ్ అనమాట. ఇదైతే మేమేమి కొనలేదు, అంటే కొన్నట్లే లేండి, కొనలేదు, ఆఫర్లో ఫ్రీగా వచ్చింది అని మనం అనుకుంటాం కానీ బట్ ఇది మనం కొన్నట్లే. అంటే మా వారు పిల్లల కోసము మా వారి కోసము మొన్న సంక్రాంతి అప్పుడు షాపింగ్ చేశారనమాట. చేస్తే ఎంతో మరి 5,000కో 6,000కో షాపింగ్ చేస్తే ఈ బుల్లెట్ మిక్సర్ ఫ్రీ వస్తుంది అని చెప్పేసి అన్నారంట. అందుకని మా వారు 6,000కి సరిపడా షాపింగ్ అయితే చేశారు, దానికి ఇది ఫ్రీ వచ్చింది. 6,000 షాపింగ్ కంటే నాకేమో అంత వర్త్ అనిపించలేదండి. తను తీసుకున్న క్లాత్స్ అవన్నీ కూడా అంత వర్త్ అనిపించలేదు. కానీ ఇక ఇది వస్తుంది కదా అని చేశానులే అని చెప్తున్నారు. అంటే ఇంతకు ముందు నుంచి తను ఇది ఒకటి తీసుకుందాం ఇది ఒకటి తీసుకుందాం అనేసి అంటున్నారు. ఇంకా ఎటు అంటున్నాం కదా, ఎటు షాపింగ్ చేస్తే వస్తుంది కదా అన్నట్లు ఇంకా చేశారనమాట. 6,000కి సరిపడా షాపింగ్ చేస్తే ఇది వచ్చిందనమాట. సో ఇది జైపాన్ బ్రాండ్, మరి అంత బ్రాండెడ్ అయితే ఏమీ కాదనుకుంటున్నాను నేను. కానీ 2 జార్స్ అయితే వచ్చాయి. ఒకటేమో మీడియం సైజ్, అంటే ఇది మరి మీడియం సైజే అనుకుంటున్నాను, దీనికి 4 బ్లేడ్స్ వచ్చాయి. అండ్ అది వచ్చేసి స్మాల్ సైజ్, దానికి ఒక 2 బ్లేడ్స్ వచ్చాయి అనమాట. దీనికి మళ్ళీ ఎక్స్ట్రాగా ఇట్లా ఒక 3 లిడ్స్ అయితే వచ్చాయి. అంటే మనం ఎప్పుడన్నా స్టోర్ చేసుకోవాలనుకోండి డైరెక్ట్గా ఇట్లా లిడ్ పెట్టేసేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. లేదు ఏమన్నా మనం జ్యూసెస్ అట్లా ప్రిపేర్ చేసుకున్నప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి అంటే అది స్ట్రెయినర్ లాగా ఇచ్చారు కదా ఇది. సో దీని ద్వారా మనం అట్లా స్ట్రెయిన్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను, అది స్ట్రెయినర్ అనేసి. సో అది ఇది చిన్నది, దీనికేమో 2 బ్లేడ్స్ వచ్చాయి అండ్ పెద్దదానికేమో 4 బ్లేడ్స్ వచ్చాయి అన్నమాట. సో అది బాగుందండి.
బాగానే వర్క్ అవుతుందన్నమాట. మరి స్టార్టింగ్ అంటే కొత్తది కదా, సో బాగానే వర్క్ అవుతుంది. ఇది ఏం చేసే పని లేదు, జస్ట్ మనం అట్లా పెట్టేసేసి కిందకి ప్రెస్ చేస్తే చాలు, అదే మనకి మంచిగా బ్లెండ్ అవుతుంది. కానీ నాకు మంచిగానే అనిపించింది. ఎందుకంటే ఎప్పుడన్నా మనం స్మూతీస్ కానీ లేదంటే టొమాటో ప్యూరీ ఇట్లాంటివి ఏమన్నా ప్రిపేర్ చేసినప్పుడు జార్స్లో అనుకోండి లీక్ అయ్యి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ ఇట్లాంటి మిల్క్ షేక్స్ చేసినా సరే ఒక్కొక్కసారి డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లా పల్లీలు వేసి చేస్తున్నాను కదా, ఇప్పుడు పిల్లల కోసము బనానా పల్లి మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను అనమాట. ఇట్లాంటివి చేసినప్పుడు పల్లీలు కూడా ఒక్కొక్కసారి బ్లెండ్ అవ్వట్లా, కానీ ఇది నాకు మంచిగానే అనిపించింది, మంచిగానే స్మూత్గా అవుతుంది అనమాట. సో ఇది కొత్త మిక్సర్ అయితే బుల్లెట్ మిక్సరు బాగానే ఉంది, మంచిగానే బ్లెండ్ అవుతుంది. అంటే నేను ఇప్పుడే లేండి ఫస్ట్ టైం యూజ్ చేయడము, కానీ మిల్క్ షేక్ చేశాను కదా మిక్సీలో, అంటే నార్మల్గా జార్స్లో చేసిన దానికి దీనిలో చేసిన దానికి నాకు కొంచెం డిఫరెన్స్ అయితే తెలిసింది. సో అది ఇంక ఇక్కడైతే పిల్లల కోసము చెప్పాను కదా, బనానా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తాను ఎప్పుడు, బట్ ఈసారి డ్రై ఫ్రూట్స్ వేయకుండా పల్లీలు వేసి చేస్తాను అనమాట. పల్లీలు నార్మల్గా రోస్ట్ చేసుకొని ఆ స్కిన్ తీసేసి పల్లీలు ఒక బనానా అయితే వేసేసి ఫస్ట్ కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నాకు కావాల్సిన మిల్క్ అయితే వేసాను. అండ్ స్వీట్నర్గా హనీ అయితే వేసుకున్నాను అనమాట. నేను బెల్లం పౌడర్ అయిపోయింది, ఇంకా షుగర్ ఎందుకులే అనేసి అంతగా షుగర్ ప్రిఫర్ చేయం కదా, అందుకనేసి హనీ అయితే వేసుకున్నాను అనమాట. హనీ వేసుకొని అదిగోండి జస్ట్ మనం అట్లా ఫిక్స్ చేసి కిందకి ప్రెస్ చేస్తే చాలు, మనకు అదే మంచిగా బ్లెండ్ అవుతుంది. దీనికోసం మళ్ళీ బటన్స్ నొక్కడం అదంతా ఏమీ లేదనమాట. సో అది మంచిగా బ్లెండ్ అయింది. నేను వీళ్ళ కోసం అనేసి అక్కడ మంచిగా మిల్క్ షేక్ చేస్తుంటే వీళ్ళు చూడండి వచ్చేప్పుడేమో చాట్ తీసుకొచ్చుకున్నారనమాట. వాస్విక్ అంటే బస్ దిగుతాడు కదా, అక్కడే ఉంటుంది పానీపూరి బండి. ఇంకా దిగడంతో మా చిన్నోడు అనుకుంటా గోల్ చేస్తే ఇంకా అత్తయ్య కొనిపెట్టారంట. నేను రోజు తిడతానండి, ఇవి తెచ్చుకున్న ప్రతిసారి తిడతాను. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకి తినడం తప్పదు. అంటే కొన్నిసార్లు సరదాగా ఫ్యామిలీతో తినడానికే వెళ్తాము, ఇంకొన్నిసార్లు సిచ్యుయేషన్కి తగ్గట్టు ఒక్కొక్కసారి తినాల్సి వస్తుంది. సో అప్పుడు తినడమే కాకుండా మళ్ళీ నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎందుకు అనేసి నేను అస్సలు ప్రిఫర్ చేయను. అండ్ పిల్లల కోసం నాకు ఇష్టమైనవి కూడా నేను చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను. బట్ వీళ్ళకి మాత్రం కొనిపెట్టొద్దు అని చెప్పినా సరే అస్సలు వినరు అనమాట. అదేమంటే ఏడుస్తున్నారు అది ఇది అనేసి ఏవేవో చెప్తారు. నాకైతే ఫుల్ కోపం వస్తుంది, కానీ ఏం చేస్తాం, ఏమీ అనలేక ఇక కామ్గా ఉండిపోవడమే అనమాట. సో ఇక అట్లా వాళ్ళు అది తెచ్చుకున్నారు, ఇంకా అది తింటా ఉన్నారు. అయినప్పటికీ అంతగా ఏమి తినలేదులేండి, మా శనగడి దాంట్లో కొంచెం నేనే తిన్నాను అనమాట. ఇంకా వాసవిక్ వాళ్ళేమో కొంచెం కొంచెం వదిలేశారంట, ఇంకా అది తర్వాత మా వారైతే తిన్నారు. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి మన మిల్క్ షేక్ కూడా రెడీ. సో
బయటకు తాగుతా.
వద్దు, అక్కడ కూర్చొని తాగాలి, బయటికి వెళ్ళి తాగకూడదు.
నేను అప్పుడు బయటకు కూర్చున్నా.
పోతే తాగమ్మా, తన్ను తన్ను తాగి
అప్పుడు బయటికి వెళ్ళి కూర్చున్నా.
రౌండ్గా అనమాట.
మా చాక్లెట్ ఏది?
అడుక్కుపోయింది.
మా చాక్లెట్ ఏది?
అడుక్కుపోయిందిరా, కిందకి వెళ్ళిపోయింది చాక్లెట్. పైన ఉండిద్దా ఏంది? హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. మూడ్ చూడు.
హాయ్ ఫ్రెండ్స్, నీ పూత.
తాగు.
నాకు ఇది చూస్తుంటే అదేందో సినిమా.
పైన కొంచెం కోకో పౌడర్ అయితే వేసాను అనమాట. ఆ థంబ్‌నెయిల్ కోసం అయితే వేసానులేండి. నార్మల్గా ఆ గ్లాసెస్లో ఇస్తే పిల్లలు పగల కొడతారు, అందుకనేసి నేను ఒక థంబ్‌నెయిల్ కోసం ఒక పిక్చర్ తీసుకొని నార్మల్ గ్లాసెస్లోనే వేసిస్తాను. చాట్ తిన్నా సరే నేను చేసింది ఖచ్చితంగా తాగాల్సిందే, తాకపోయినా తాగిస్తాను అనమాట. మనం ఇంట్లో ఎంత మంచిగా చేసినా సరే ఒక్కొక్కసారి బయట ఫుడ్ మీద చూపించినంత ఇంట్రెస్ట్ పిల్లలేనండి, బయట ఫుడ్ మీద చూపించినంత ఇంట్రెస్ట్ మనం చేసిన దాని మీద చూపించరు. భలే కోపం వస్తుంది అనమాట ఆ టైంలో. ఎందుకంటే వాళ్ళ కోసమే కదా మనం చేసేది, ఏదైనా కొంచెం హెల్తీగా చేస్తున్నాము అంటే వాళ్ళ కోసమే. సో అలాంటిది వాళ్ళే ఇది ప్రిఫర్ చేయకుండా అది ప్రిఫర్ చేస్తున్నారంటే మామూలు కోపం రాదు. సో నేను అట్లా ఏదన్నా చేస్తే మాత్రం వాళ్ళు వేరేది ప్రిఫర్ చేస్తున్నారు అంటే అది తిన్నా తినకపోయినా నేను చేసింది తినాలి, తాగాల్సిందే అన్నట్లు పట్టుపడతాను, తినిపిస్తాను, తాగిస్తాను అనమాట. సో అది తినే మీరు ఎక్కడికన్నా కదలండి అన్నట్లు చేస్తాను. సో ఇంక వాళ్ళైతే అట్లాగా మిల్క్ షేక్ తాగేసి ఇంకా సరదాగా మా వారితో కలిసి అట్లా షికార్కి అయితే వెళ్ళారనమాట. బైక్ మీద రైడ్కి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వచ్చేలోపు ఇల్లు ఊడ్చేద్దాంలే అన్నట్లు ఇంక ఇక్కడైతే నేను బెడ్షీట్ ఇదంతా కూడా కొంచెం క్లమ్జీగా ఉందిలే అనేసి ఇదంతా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. అండ్ బెడ్షీట్స్ ఏమో ఇవాళ వాష్ చేశాను అనమాట, అంటే మెషిన్లో అయితే వేశాను. ఇందాక తీసుకొచ్చి వీళ్ళు ఉన్నారులే అని చెప్పేసి ఫోల్డ్ చేయకుండా కింద చిన్న మంచం ఉంటే మంచం మీద అయితే వేశాను. ఇంక ఇప్పుడు వాటిల్ని కూడా ఫోల్డ్ చేసేసి వాటిల్ని కూడా అట్లా మంచిగా పెట్టేసేసి ఇంక ఇక్కడైతే ఇల్లు ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వెంటనే ఇక్కడ డిన్నర్కి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ మా వారు డ్యూటీకి వెళ్ళాలి, ఇంక అందుకనేసి ఇక్కడ డిన్నర్కి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిపాయ అంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అంటాం కదా, అది చేద్దాం అనేసి ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. నేను ఆనియన్స్ కట్ చేసేటప్పుడు అసలు నా చుట్టుపక్కల ఉండరండి వీళ్ళు. నాకేమో వీళ్ళ దగ్గర కూర్చొని కట్ చేయడం అంటే ఇష్టము, కానీ కళ్ళంబడి నీళ్ళు వస్తాయి అనేసి అస్సలు రారనమాట. పక్క రూమ్లోకి వెళ్ళి హోంవర్క్ రాసుకుంటున్నాడు మా వాస్విక్ కూడా, మా వారు రాయిస్తున్నారు అనమాట. నాకేంటంటే ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు వాటర్ రావు, ఆ పైన పొట్టు ఉంటుంది కదా, స్కిన్ తీసేటప్పుడు వాటర్ వస్తాయి అనమాట కళ్ళం పట్టి. ఇదేం విడ్డూరమో నాకు అర్థం కాదు. ఉల్లిపాయలు ఎన్నైనా కట్ చేస్తానా అసలు వాటర్ రావు, కానీ ఆ పొట్టు తీసేటప్పుడే వాటర్ వస్తాయి అనమాట. కానీ మా వాళ్ళకేమో కట్ చేసేటప్పుడు వాటర్ వస్తాయి, ఆల్మోస్ట్ అందరికీ అంతే వస్తాయి అనుకోండి, బట్ నాకెంతో అలా వస్తాయి. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మాత్రం నా దగ్గర అసలు కూర్చోరు. నాకేమో హాల్లో అంటే కిచెన్‌లో ఉండి ఏం కట్ చేద్దాంలే, చక్కగా బెడ్రూమ్‌లోకి వెళ్ళి కట్ చేద్దాం అన్నట్లు నేను ఇక్కడికి వస్తాననమాట. సో ఇంక అట్లా ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే కర్రీ ఏం లేదు, నార్మల్‌గా పోపు పెట్టేసేసి ఉల్లిపాయలు వేసేసి, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే వెల్లుల్లి కారం వేసాను. అంటే కొంచెం ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, కొంచెం కారము, అలాగే అవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు వెల్లుల్లి గర్భాలు వేసేసి ఇట్లాగా కారం అయితే ప్రిపేర్ చేసేసి వేసుకున్నాను అనమాట. ఇట్లాగా ఆయిల్లో వేస్తే అది మనకి ఈజీగానే ఫస్ట్ కొంచెం ముద్ద ముద్దగా అనిపిస్తుంది, కానీ తర్వాత మనకి ఆనియన్స్ అంతటికి కూడా మంచిగా పడుతుంది. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే ఎగ్స్ ఇదిగోండి, ముందుగానే కొంచెం ఉప్పు పసుపు వేసి ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఎగ్స్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మనకి కోడిగుడ్డు వెల్లుల్లి కారం కూడా రెడీ అనమాట. చాలా సింపుల్ రెసిపీ, చాలా క్విక్గా అయిపోతుంది. నైట్ టైము ఎప్పుడన్నా బాయిల్డ్ ఎగ్తో కర్రీ చేయాలనుకుంటే ఇదే చేస్తాను అనమాట.
అన్న అట్లా రాసాడు చూడండి.
మొన్న ఎట్లా రాసాడో చూడండి అంట.
అన్న చూడండి అంటే అన్న అట్లా రాసాడు చూడండి.
మిన్నాయి రాత చూపించడమే, నీ రాత చూపిస్తాం లేదు కదా. నీ కలరింగు నీ హోంవర్క్ చూపించడం లేదు, రాసుకుందామని నీకు లేదు.
అట్లా రాసాడు చూడండి.
అలాగా.
అట్లా రాసాడు చూడండి. గుడ్డు అంటే చందమామ ఇస్తావే.
ఇంకా అది మా వాడి హోంవర్క్ అనమాట, పెండింగ్ వర్క్. సంక్రాంతి ముందు కూడా ఒక 2-3 డేస్ వెళ్ళలేదు కదా, హెల్త్ అప్సెట్ అయ్యి. సో అప్పటి వర్క్ కూడా ఇప్పుడు రాస్తున్నాడు అనమాట. మా చిన్నోడేమో మా అన్న ఎట్లా రాసాడో చూడండి అని చెప్పేసి చూపిస్తున్నాడు. ఇక్కడ మా వారికి కూడా పెట్టేశాను, ఇంకా తను కూడా తింటా ఉన్నారు. ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.